అసలైన ఈ నలభై రెండు పర్సెంట్ స్థానిక ఎన్నికలల్లో పెడతానన్నాడు, కులగణన చేసిండు, చేసి ఏం చేస్తాడో చెప్తలేడు. నేను ఎవ్వరు పెట్టలే, అసెంబ్లీలో పెట్టినా, మరి ఏం చేయాలి అసెంబ్లీలో పెడితే? నిన్న మొన్న కూడా పెట్టారు, పేపర్లలో వచ్చింది, అందరం చూసినాం. మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు, అది చూసినాం. మరి నువ్వు పెట్టిన దేని గురించి పెడుతున్నావు? దీనివల్ల సాధించేది ఏంది? దీనివల్ల బీసీలకు వచ్చేది ఏంది? మీ రాహుల్ గాంధీ చెప్పినందుకు చేస్తున్నామని అంటుండు. నాకు ఒకటి అర్థమైంది, ఇప్పుడు ఎట్లయితే ముస్లిమ్స్లని పన్నెండు పర్సెంట్ ఉన్న దాంట్లో పది పర్సెంట్ ముస్లింల బీసీలలో చూపించడం, టూ పర్సెంటే ఓసీ ముస్లింలు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ బీసీ అంటే ఈ దేశమంతా కలిపి నువ్వు మీ రాహుల్ గాంధీ కలిసి ఇదో కొత్త ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది మాకు. పన్నెండు పర్సెంట్ ఉన్న తెలంగాణలో నువ్వు పది పర్సెంట్ బీసీలలో చూపిస్తున్నావు. మరి దేశమంతా కలిపి ముస్లింలకు రిజర్వేషన్లు తేవడానికి మేము తెచ్చి మిమ్మల్ని కాపాడుతామని చెప్పి ఓట్లు దండుకోవడానికి ప్లాన్ చేసి ఇది తెలంగాణలో ఒక ప్రయోగంగా చేస్తున్నామని చూపించడానికి చేస్తున్నారని అనుమానం వస్తుంది. కామారెడ్డిలో బీసీలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకుండా కులగణన అస్తవ్యస్తంగా, వాస్తవానికి దూరంగా, నమ్మశక్యంగా లేని గణాంకాలతో గందరగోళం సృష్టిస్తుండు. మీరు ఈ సర్వే ద్వారా ఏం చేయాలనుకుంటున్నారంటే బీసీలకు అన్యాయం చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే నీకు బీసీలు అంటే ముందు నుంచి కోపం. నువ్వు స్థానిక ఎన్నికలలో నలభై రెండు పర్సెంట్ నేను రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ముందుకు వచ్చినావు, దాని ఏమైందని అడుగుతున్నాం. నీకు ఆ రోజు వాగ్దానం చేసినప్పుడు తెలియదా ఈ నలభై రెండు పర్సెంట్ ఎట్లు ఇవ్వాలనేది? ఇవన్నీ ఎందుకు ముందుకు తీసుకొస్తున్నావు? ఓసీలు గతంలో పది పర్సెంట్ ఉంటే నేను అనుకుంటున్నాం ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లు కాపాడుకునేందుకే ఇప్పుడు పదిహేను పాయింట్ సెవెన్ నైన్ చూపించిన అనిపిస్తుంది. ఎందుకంటే పది శాతం కంటే తక్కువ ఉంటే ఓసీలకు పదిహేను పర్సెంట్ పెరిగింది. అంటే పిల్లలంగా అంటుండ్రు వాళ్ళే పెరుగుతున్నారు, వాళ్ళే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవ్వరిగా వాళ్ళ జనాభా పెరుగుతలేదు, వాళ్ళు ఏం చేస్తలేరు, ఖాళీ ఓసీలలోనే పెరుగుతున్నారా అంటే దీని వెనుక కుట్ర ఉంది. ఎందుకంటే రిజర్వేషన్లను తగ్గించి సంఖ్యను తక్కువ చూయించి బీసీలకు అనేక రంగాల్లో వాళ్ళకు అన్యాయం చేయడానికే చూస్తున్నారు. బీసీలకు అసలు మోసం చేసే పరిస్థితి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అప్పుడేమో ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను బీఆర్ఎస్ గవర్నమెంటు కేసీఆర్ నాశనం చేసి ఇరవై మూడు శాతానికి పంతొమ్మిది శాతమే చేసి ఆయన అన్యాయం చేసిపోతే ఆయన తాత వెళ్ళిండు, ఈయన ఆయన అంటే ఆయన కంటే ఎక్కువ వెళ్ళి జుట్టులకెళ్ళి వెళ్ళినోడు వెళ్ళిండు, వెళ్ళి ఇప్పుడు మొదటికే మోసం తీసుకొస్తుండు. ఖబర్దార్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీరు మీ బొంద మీరే దోకుంటుండ్రు, స్థానిక ఇళ్లలో మీరే పడతారంద్రా. మీరు ఎన్ని మోసాలు చేసినా ఈ నలభై రెండు పర్సెంట్ మీరు అమలు చేయకపోతే మీ సమాధి మీరే కట్టుకున్నట్టయితారని తెలియజేస్తూ.